అక్టోబర్ ఒకటిన వయోవృద్ధుల వారోత్సవాలను నిర్వహించనున్నట్లు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. ఈ వారోత్సవాలని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అక్టోబర్ ఒకటిన ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లో వికలాంగులు, వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్స్ సాధికారత శాఖ ఆధ్వర్యంలో నిర్వహించనున్న వయోవృద్ధుల వారోత్సవాల పోస్టర్ను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ వయోవృద్ధుల పట్ల ప్రేమ, ఆప్యాయంగా మెలగాలని, వారు ఆరోగ్య జాగ్రత్తలతో ఆయురారోగ్యాలతో ఉన్నప్పుడే కుటుంబం సుభిక్షంగా ఉంటుందని ఆమె అన్నారు. ఈ నెల పన్నెండవ తేదీ నుంచి పంతొమ్మిది వరకు జిల్లా స్థాయిలో వివిధ కార్యక్రమాల నిర్వహణ కోసం బుధవారం నుండి వయోవృద్ధుల వారోత్సవాల్లో భాగంగా పోస్టర్ ఆవిష్కరణ, పదమూడున వృద్ధాశ్రమాలలో ఆటల పోటీలు, వినోద కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. పద్నాలుగున వయోవృద్ధుల కోసం ఆరోగ్య పరీక్షలు, పదిహేనున సీనియర్ సిటిజన్ హక్కులపైన మారథాన్ వాక్, పదిహేడున జిల్లా డివిజన్ స్థాయిలో సీనియర్ సిటిజన్ చట్టం రెండు వేల ఏడు పైన అవగాహన కార్యక్రమాలు, పద్దెనిమిదిన ప్రజాప్రతినిధులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. పంతొమ్మిదిన జిల్లా స్థాయిలో వయోవృద్ధుల వారోత్సవాలని ఘనంగా కలెక్టరేట్ కాన్ఫరెన్స్లో నిర్వహించడం జరుగుతుందని, ఈ సందర్భంగా జిల్లాలోని వయోవృద్ధుల కోసం పనిచేసిన వారి సేవలను పురస్కరించుకొని విశిష్ట సేవలకు గాను సన్మాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమాలు విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, జిల్లా సంక్షేమ అధికారిణి కెవి కృష్ణవేణి, ఆర్డీఓలు రమణారెడ్డి, శ్రీదేవి, డిఆర్డీఏపీడీ శేఖర్ రెడ్డి, గృహ నిర్మాణ సంస్థ Raj Kumar, senior citizen association జిల్లా అధ్యక్షులు సముద్రాల మల్లికార్జున్, కార్యదర్శి సుదర్శన్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, దేవేందర్ రెడ్డి, మహిళా శిశు వికలాంగుల వయోవృద్ధుల శాఖ field response officer Munagala Nagireddy, వయోవృద్ధుల ఆశ్రమ కోఆర్డినేటర్ భీమనపల్లి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.